అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఒక టేస్టీ డిలీషియస్ రెసిపీ ఆలు కుర్మా అండి. కుర్మా అని చెప్పను, ఆలు దుంపల కూర అనమాట. చాలా బాగుంటుంది. దోశలకు ప్రిపేర్ చేశాను. మీకు కూడా నచ్చుతుందని చూపించబోతున్నానండి. ఒకసారి ఈ వీడియో అయితే చూడండి. నేను బాండి పెట్టేసుకుని స్టవ్ పైన 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అంత శనగపప్పు, అలాగే టీ స్పూన్ మినపప్పు కూడా వేసుకున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నానండి. ఒక సన్నగా మీడియం సైజ్గా ఉండే ఒక ఆనియన్ కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుంటే మనకు చక్కగా అయితే ఫ్రై అయిపోతాయి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుందామండి, చక్కగా కడిగేసుకున్నది. అలాగే ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుంటే మంచిగా ఫ్రై అవుతుంది. పచ్చివాసన పోయేంత వరకు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ అవన్నీ కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక టొమాటో కూడా యాడ్ చేసుకుందామండి. నేను ఇక్కడైతే 3 టమాటాలు మీడియం సైజు ఉన్నవి వేసుకుంటున్నాను. ఇందులోకి కొంచెం టొమాటో ఎక్కువగానే పడుతుందండి. ఈ టొమాటో కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటే చక్కగా మగ్గిపోతుంది. చాలా సాఫ్ట్గా అయితే ఉడకాలన్నమాట టొమాటో. ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకుందాము టేస్ట్ తగ్గట్టు. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని కలిపేసుకుంటే మంచిగా అయితే కలుస్తుంది. ఇలా కొద్దిసేపు మూత పెట్టేసుకొని మగ్గించుకుందామండి. మనం సాల్ట్ వేసాం కదా, త్వరగానే మగ్గిపోతాయి. ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇక్కడ నేను కారం అయితే ఒక 12 టేబుల్ స్పూన్ వేసానండి. మీకు ఎక్కువ తినేవారైతే కారం ఎక్కువైనా వేసుకోవచ్చు. వేసి ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకుందాము. చాలా వరకు అయితే టొమాటో బాగానే మగ్గిపోయింది. ఇంకొక 2 మినిట్స్ మగ్గించుకుందాము. ఈలోపు ఉడికించిన ఆలూకి పైన తోలు తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. పక్కన ఉంచేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కర్రీ చూద్దాము. ఒక 5 మినిట్స్ తర్వాత ఇక్కడైతే చాలా బాగా మగ్గింది టొమాటో. ఇందులోకి నేను వెల్లుల్లి క్రష్ అయితే వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను మ్యాక్సిమం అన్ని కర్రీస్లోకి వెల్లుల్లి అయితే యాడ్ చేస్తానండి. నాకు వెల్లుల్లి ఫ్లేవర్తో కర్రీస్ అంటే చాలా ఇష్టము. వేసి చక్కగా అంతా కలిపేశాక ఒక 2 మినిట్స్ అట్లా మగ్గించాను. టొమాటో బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అంతా నేను ధనియాల పౌడర్ యాడ్ చేశానండి. అది కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకొని ఇందులోకి పావు టీ స్పూన్ అంతా గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఆల్మోస్ట్ అయితే కర్రీ సాఫ్ట్గా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకుని ముక్కలు చేసుకున్నాం కదా ఆలు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటే మంచిగా అయితే కలుస్తుందండి. చాలా బాగుంటుంది, దుంపల్లాగా అనమాట. మీకు నచ్చితే పెద్ద పెద్ద సైజులో కూడా కట్ చేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చండి.
చాలా బాగుంటుంది అనమాట. దోశలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది టేస్ట్. నేను పెళ్ళి కాకముందు ఎక్కువగా ఇలా ప్రిపేర్ చేసేదాన్ని అండి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు చేసేదాన్ని. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేయలేదని మా చిన్ని అయితే అడిగిందనమాట. లేదని ఎప్పుడు చేయలేదు. ఎప్పుడు చేసినా కూడా కూర్మాలాగా లేకపోతే కొద్దిగా గ్రేవీ లాగా ఉండేలాగా చేసేదాన్ని. ఈసారి అయితే ఇలా దగ్గరగా చేశానండి, దుంపకూరలాగా అనమాట. చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఆలు వేసాక కొద్దిగా ఫ్రై చేసేసుకొని కొత్తిమీర యాడ్ చేసుకొని ఇక దించేయడమేనండి. మనం ఆల్రెడీ ఆలూని చక్కగా ఉడికించి పెట్టుకున్నాం కదా, చాలా బాగుంటుంది. మంచిగా మసాలా పట్టేదాకా వేడి చేసుకొని తర్వాత తీసేస్తే మనకు టేస్టీగా ఉండే ఆలుదుంప కూర అయితే రెడీ అయిపోతుందండి. ఈ వీడియోలో మీకు ఎక్కడైనా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అయితే అడగండి, చక్కగా అయితే నేను రిప్లై ఇస్తాను. దోశలోకి ప్రిపేర్ చేసిన ఈ ఆలు దుంపల కూర అయితే మస్తు టేస్ట్గా ఉందండి, చాలా బాగుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మన వీడియో చూసి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. Thank you. Thanks for watching. Bye bye.